సింహరాశి. ఈ రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా అనుకూలంగా ఉందనే చెప్పవచ్చు. అలాగే కుటుంబ పరంగా కూడా చాలా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే మానసిక ప్రశాంతత, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత అని అంటారు, అది ఏర్పడుతుంది. అలాగే వీళ్ళు ఇంతకు మునుపు ఏదైనా సమస్యలు ఉండి ఉంటే వాటికి కూడా ఒక చక్కని పరిష్కారం కూడా ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశిలోని వారికి శుభవార్త వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అమ్మవారికి ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి కుంకుమార్చన అనేది చేయటము, చేసిన తర్వాత ప్రతిరోజు కూడా ఆ కుంకుమని ఎత్తి ఒక డబ్బాలో ఎత్తి పెట్టించుకొని ఆ కుంకుమని ప్రతిరోజు ధరించటం వలన వాళ్ళకి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. అలాగే పాజిటివ్ ఎనర్జీని కూడా తీసుకోగలుగుతారు. మరి గత కొంతకాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యకు సంబంధించి కూడా ఒక చక్కని పరిష్కారము అనేటువంటిది లభిస్తుంది. ఈ రాశిలోని రాజకీయ నాయకులు ఉండి ఉంటే వాళ్ళకు కూడా ఈ మాసం చాలా చాలా అనుకూలమైనటువంటి మాసము అనే చెప్పవచ్చు. అలాగే వారికి ధన లాభము అనేటువంటిది కూడా ఎక్కువగా ఉంటుంది. మరి ఎవరికైనా వివాహము కుదిరినటువంటి వారికి ఈ మాసంలో వివాహం కుదిరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు ప్రతి శుక్రవారం కూడా పులిహోర చేసి అది అమ్మవారికి నైవేద్యం పెట్టి కొంతమందికి ఆ ప్రసాదాన్ని పంచటము, అలాగే కుంకుమార్చన అనేది చేయించటము, లేదా వాళ్ళైనా సరే కుంకుమార్చన చేయటము, అంటే లక్ష్మీ అష్టోత్తర శతనామాలు చదువుతూ కుంకుమార్చన చేయటం వలన వీరికి అన్ని విధాలుగా కూడా యోగదాయకంగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు కూడా అనుకూలమైనటువంటి మాసము ఈ మాసము. మానసికంగా కావచ్చు చాలా చక్కగా ఉండగలుగుతారు, ఆరోగ్యంగా కూడా ఉండగలుగుతారు, ఆర్థికంగా చాలా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.